భావన ఉంది. దాని ప్రకారమే ఈ మొత్తం మేము ఆఫ్ఘనిస్తాన్లో కలుస్తామని కొందరు ఇటు పక్క పాకిస్తాన్ భూభాగంలో ఉన్న పుఖ్తూన్స్, అట్లాగే బెలూచిస్తాన్లో కూడా వాళ్ళు బెలూచిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న బెలూచిస్తాన్ ప్రజలు ఏం పెద్ద కోరుకుంటలేరు, కానీ మనకు పాకిస్తాన్లో ఉన్న బెలూచిస్తాన్ ప్రజలు ఇండియాను కోరుకుంటున్నారు. అంటే ఇండియాలో కలుస్తామంటున్నారు, మా పాకిస్తాన్తో పడదంటున్నారు. పెద్ద ఎత్తున మిలిటరీ యుద్ధం కూడా బెలూచిస్తాన్ కును పాకిస్తాన్ ఆర్మీకి మధ్యన నిన్నగాక మొన్న కూడా వాళ్ళు అది యుద్ధం నడుస్తూనే ఉంది. కనుక ఇదంతా చూస్తే సంస్కృతి పరంగా మమ్మల్ని పూర్తిగా నాశనం చేస్తున్నారు, మా సంస్కృతిని అణచివేస్తున్నారనే బాధతోనే బెలూచిస్తాన్ ప్రజలు, అట్లా పుఖ్తూన్ ప్రజలు ఈ పాకిస్తాన్ పాలనలో మేము ఉండలేమని అంటున్నారు. కనుకనే ఇప్పుడు పెద్ద ఎత్తున కాల్పులు జరగడం, ఆఫ్ఘనిస్తాన్ కు పాకిస్తాన్ మధ్యన చేయడం, ఆఫ్ఘనిస్తాన్ రాయబారిని పిలిచి సమన్లు ఇవ్వడం, ఇవన్నీ చూసినాం. పాకిస్తాన్ లో ఉన్న ఆఫ్ఘనిస్తాన్ రాయబారిని పిలిచి సమన్లు ఇచ్చారు. అయితే ఇప్పుడు పాకిస్తాన్ తో యుద్ధం వస్తుంది కనుక పాకిస్తాన్ వ్యతిరేకంగా పావులు కదపడానికి విదేశాంగ మంత్రి మన దేశానికి వచ్చారు. వారికి మన సంఘీభావం ప్రకటించాం. కానీ ఈ సంఘీభావం ఎన్ని రోజులు ఉంటుంది, మరి వాళ్ళు దీన్ని కాపాడుకుంటారా లేదా అనేది ఆలోచించాల్సింది. ఎందుకంటే మనం చాలాసార్లు మోసపోయాం కుమారు అని ఒక అడ్వర్టైజ్మెంట్ లాగా మన బంగ్లాదేశ్ ఆవిర్భావానికి కారణమైతే బంగ్లాదేశ్ వాళ్ళు మనకు తోక చాడించారు. ఒకనాడు శ్రీలంకలో మన శాంతి సైన్యాన్ని పంపితే మన మాజీ ప్రధాని బలి తీసుకున్నారు వాళ్ళు. చూస్తున్నాం కదా మనం ఇవన్నీ చూస్తుంటే ఏంటంటే ఎట్లా ఏ రకంగా చూసినా ఆఖరికి భూటాన్, నేపాల్ లాంటి దేశం కూడా, ఇవాళ నేపాల్ లాంటి దేశం కూడా చైనా వాళ్ళలో పడి మన అంతర్జాతీయ సరిహద్దును కొంత మార్చే ప్రయత్నం చేస్తుంది. ఇట్లా చూసుకుంటే మాల్దీవ్స్ కూడా, మాల్దీవ్స్ ప్రెసిడెంట్ చైనాకు మనం మద్దతు చేశాం. అంటే ఇవన్నీ చూస్తే ఏంటంటే మన పక్క దేశాలు మనతో అవసరార్థం మన స్నేహం చేస్తున్నాయి తప్ప అవసరం వచ్చినప్పుడు మనకే నష్టం చేస్తున్నాయి చూస్తున్నాం. ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్ పట్ల కూడా మనం జాగ్రత్తగా ఉండాలి. పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ యుద్ధంలో మనం ఖచ్చితంగా పాకిస్తాన్ మన శత్రువు కనుక ఆఫ్ఘనిస్తాన్ సపోర్ట్ చేయొచ్చు. కానీ ఆఫ్ఘనిస్తాన్ కూడా రేపు ఏకమేకై రేపు మన మీద దాడి చేస్తే ఎట్లా ఉంటుందని ఒక దూరంగా ఆలోచన చేయాలి. అన్నిటికంటే చాబహార్ పోర్ట్ ఏదైతే ఉందో ఇరాన్లో మనం కట్టుకుంటున్నాం, ఇరాన్ భూభాగంలో, అది అత్యంత మంచిది అంటున్నాను. ఎందుకంటే మనం ఇరాన్ నుంచి చమురు దిగుమతి చేసుకోవడానికి ఇప్పుడు పాకిస్తాన్ మీద ఆధారపడుతున్నాం. ప్రతిసారి పాకిస్తాన్ ఎప్పుడో ఒకసారి దాన్ని పేల్చేసే ప్రయత్నం చేస్తుంది పైప్ లైన్. అట్లా కాకుండా మన సముద్ర మార్గం ద్వారా, అంటే అరేబియా మహాసముద్రం ద్వారా మనకు చాబహార్ పోర్టు నిర్మించుకొని మనకు ఇరాన్ అక్కడి నుంచి డైరెక్ట్ గా మొత్తం ఆ తుర్కిస్తాన్, కజకిస్తాన్, అటు రష్యాకు సంబంధించిన ప్రాంతాలన్నింటి నుంచి కూడా పాత 14 దేశాలు, యుఎస్ఎస్ఆర్ దేశాలకు సంబంధించి కూడా మనం చమురు దిగుమతికి డైరెక్ట్ గా మనం ఓడల ద్వారా తెలుసుకోవచ్చు. ఇది వ్యూహాత్మకంగా మనం పోతున్నాం. మోడీ చేసిన చర్యను తప్పడలేను, కానీ ఒక ఉగ్రవాద దేశంతో స్నేహం చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని మన జాగ్రత్తలు మనం ఉండాలి. ఎదుటివాడు రకరకాల ఆఫ్ఘనిస్తాన్లో తిష్ట వేసిన అమెరికా, రష్యా లాంటి పెద్ద దేశాలే మరి తోక ముడిచి వెనుక పోయాల్సి వచ్చింది కనుక ఆఫ్ఘనిస్తాన్ తీవ్రవాదులు ముఖ్యంగా వాళ్ళు మహిళలను అవమానపరచడం, మహిళలకు స్వేచ్ఛ ఇవ్వకపోవడం, ఇదంతా మనం ఖండించాల్సిందే కదా. కానీ ఇప్పుడు మన శత్రు శత్రు మిత్రుడు అన్నట్టు మనం ప్రవర్తిస్తుంటే మన దేశంలో కూడా, మన దేశంలో ఉన్నామా, మన ఆఫ్ఘనిస్తాన్ దాన్ని ఎట్లా పాటిస్తామనే ఒక విమర్శను ఎదుర్కొంటుంది కనుక ఈ విమర్శకు కూడా ఈ భారత ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. కానీ మనం వ్యూహాత్మకంగా ఇప్పుడు మనకు ఆఫ్ఘనిస్తాన్తో స్నేహం చేయడం అవసరమే అంటున్నాను.
రామ్మోహన్ గారు, అలాగే ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ మంత్రి ముత్తాకి 6 రోజుల పర్యటన నిమిత్తం ఢిల్లీకి వచ్చారు. సో ఈ ముత్తాకి పర్యటన పాకిస్తాన్కు కంటగింపుగా మారిందా?
ఖచ్చితంగా మారుతుంది కదా. వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి శత్రువు ఆఫ్ఘనిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ తలపడుతున్నారు. ఆ ఏరియాలో 4 జిల్లాలు అయితే పూర్తిగా పాకిస్తాన్ నుంచి విడిపోయి మనకు ఆఫ్ఘనిస్తాన్లో కలుస్తా ఉంటున్నారు. అటువంటి దేశంతో యుద్ధం కొనసాగుతుంటే ఇటుపక్క దాటి దేశం దాటి మన దేశానికి వచ్చిన విదేశాంగ ప్రతి మంత్రి పట్ల ఖచ్చితంగా వాళ్ళకి కోపం ఉంటది కదా, మన పట్ల కూడా కోపం ఉంటది కదా. అంటే ఇది ఎట్లా ఉందంటే మొత్తం ప్రపంచాన్ని ఆడిస్తున్న అగ్రదేశాలు 2-3 ఉన్నాయి. ఒక అమెరికా, రష్యా కానీ చైనా కానీ ఇట్లా కొన్ని ఉన్నాయి. యూరోపియన్ కంట్రీస్ కూడా వాళ్ళు దానికి దోహదం చేస్తుంటారు. అందుకనే కదా ఇప్పుడు మనకు శాంతి ఒప్పందం ఇజ్రాయెల్ కును హమాస్ మనం యుద్ధం ముగిసే క్రమంలో ఇజ్రాయెల్లో ఒక మీటింగ్ పెట్టుకుంటే వాళ్ళు వెళ్తున్నారు కదా. అందుకని ఇవన్నీ చూస్తే మనకు అర్థమవుతుంది ఏంటంటే ప్రపంచ రాజకీయాలను ప్రభావితం చేసే ఏ చిన్న యుద్ధం కానీ చిన్న ఘర్షణ కానీ మనం కూడా ప్రభావితం చేస్తుంది. అందుకని వాళ్ళ కంటకి మారుతుంది కదా పాకిస్తాన్. శత్రువుతో వాళ్ళ శత్రువుతో మనం స్నేహం చేస్తున్నాం, కంటకి మారుతుంది, దానికి విమర్శలు వర్షం కురిపిస్తున్నారు. మనకి తప్పు లేదు అంటున్నారు, తప్పేం లేదు. కానీ వాళ్ళు ఇండియాకు వచ్చినప్పుడు, అక్కడ విదేశాంగ తాలిబాన్ విదేశాంగ మంత్రి ఇక్కడ ఇండియాకి వచ్చినప్పుడు వారికి మన దేశం రూల్స్ వర్తించాలి కానీ ఆ దేశం రూల్స్ ప్రకారం మనం మహిళా జర్నలిస్టులను ఆ సమావేశానికి వాళ్ళు వద్దంటే మనం ఆపడం అనేది దుర్మార్గం అంటున్నాం. అందుకని మనదైన తెలుగులో మనకు వాళ్ళ ఇంటికి వెళ్తే మనకేం వస్తుంది, మన ఇంటికి వస్తే వాళ్ళకేమో మనకేం వస్తుంది అనే ఆలోచనతో ఉండాలి. ఇండియా ఫస్ట్ అనే ఆలోచనతో ఉన్నప్పుడు మాత్రం సాధ్యమవుతుంది. కానీ ఒక తీవ్రవాద దేశంతో మనం స్నేహం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాల్సింది. అది పక్కలో బలంలాగా పాకిస్తాన్ ఉంది. రేపు పొద్దున పాకిస్తాన్ తాలిబాన్లు ఒకటైతే గతంలో ఒకటే చేశారు కదా. వాళ్ళ విమానం హైజాక్ అయినప్పుడు కాందహార్ ఎయిర్పోర్ట్ లో దిగినప్పుడే మనం నష్టం చేశారు కదా. ఆ తర్వాత కూడా చాలాసార్లు పాకిస్తాన్ మద్దతిస్తూ మనం నష్టం చేసే సందర్భాలను, ముఖ్యంగా అమెరికా దేశానికి వ్యతిరేకంగా సాగుతున్న పోరాటంలో పాకిస్తాన్ లో ఉగ్రవాద శిబిరాలు నడిపిందంతా తాలిబాన్లే కదా అక్కడ. కానీ వీటి పట్ల జాగ్రత్తగా ఉండాలి. కంటకి ఉంటుంది. ఎందుకంటే పాకిస్తాన్కి ఏంటంటే ఇప్పుడు అటు మూడు దిక్కుల ముప్పేట దాడి జరుగుతుంది. మనకు వ్యూహాత్మకంగా మౌనిక మనకు రెండు అంశాలు అవసరమైనవి. ఒకటి, మనకు ఆక్రమిత కాశ్మీర్ని కనుక మనం స్వాధీనం చేసుకుంటే మనకు ఆటోమేటిక్గా డైరెక్ట్ గా ఆఫ్ఘనిస్తాన్తో సంబంధాలు ఇంకా గట్టిగా ఏర్పడతాయి. అంటే మనకు ఉత్తరాన ఉన్న ఇప్పుడు ఏదైతే POK అంటాం కదా, పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్, అది కనుక మనం స్వాధీనం చేసేసుకుంటే పైకి మనం ఆటోమేటిక్గా ఆఫ్ఘనిస్తాన్లోకి డైరెక్ట్ గా మన రాజమార్గం ఏర్పడుతుంది.
ఈ విషయంలో మనకు పిఓకే మన ఇండియాది అని చెప్పి ఇప్పుడు తాలిబాన్లు అంటున్నారు. అది మనకు శుభసూచకం కదా. గతంలో పిఓకే గురించి వాళ్ళు మాట్లాడలేదు. అందుకని కటకి ముందు మారిందంటే ఆఫ్ఘనిస్తాన్ ఏదైతే మన పిఓకే ఇండియాదే, ఇండియాకు చెందుతుందని ఎప్పుడైతే అంటున్నారో మన రెండు దేశాలను శత్రుత్వం చూస్తున్నారు మనకు పాకిస్తాన్ వాళ్ళు. అట్లాగే కారంకోరం రహదారి ఒకటి ఉంటుంది మనకు చైనా నుంచి అటు పక్కన మనకు పాకిస్తాన్లోకి వచ్చి కిందికి పోవడానికి. దాన్ని ఒకటి సిపెక్ ఒకటి ఏంటంటే చైనా పాకిస్తాన్ పెద్ద రహదారి నిర్మాణానికి చైనా ఇప్పుడు చాలా నిధులు, వందల కోట్ల వేల కోట్ల నిధులు కేటాయించింది, నిర్మిస్తున్న రహదారి. దానికి కూడా ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, ఇండియా అది ట్రై జంక్షన్ అంటాం మనం. అంటే మనకు పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్కు, అటు ఆఫ్ఘనిస్తాన్కు, ఇటు పక్క పాకిస్తాన్కు చైనా, ఒక రకంగా చెప్పాలంటే నాలుగు దేశాలను చెప్పాలంటే ట్రై జంక్షన్ లో నాలుగో దేశం కూడా వస్తుంది. కనుక ఈ నాలుగు దేశాల మధ్యన బార్డర్ను కనుక మనం బ్రీచ్ చేసి మనం ఆక్యుపైడ్ కాశ్మీర్ని కనుక మనం తీసుకుంటే అటు చైనా పాకిస్తాన్ సిపెక్ రహదారి కూడా నిర్మాణం అయిపోయే పరిస్థితి ఉంటుంది. అందుకని ఇవన్నీ దృష్ట్యా మనం ఆఫ్ఘనిస్తాన్ స్నేహం చేస్తున్నాం. ఆఫ్ఘనిస్తాన్తో స్నేహం చేయడం వల్ల రెండు లాభాలు. ఒకటి ఏంది, ఇరానియన్ అంటే పశ్చిమ దేశాలతో మనకు పూర్తిగా డైరెక్ట్ సంబంధాలు ఏర్పడతాయి, ముఖ్యంగా ఉత్తర భారతదేశం నుంచి. ఎట్లాగో మనకు ఇరాన్ ద్వారా మనకు అరేబియా మహాసముద్రంలో నౌకా మార్గం ఉంది కనుక దీన్ని అంటే ఇటు భూమార్గం కావాలంటే మాత్రం మధ్యన పాకిస్తాన్ ఉంది కనుక ఆఫ్ఘనిస్తాన్కు ఇండియాకు మధ్యన భూమార్గం జమ్మూ కాశ్మీర్ పైన ఉన్న పిఓకే నుంచి మనకు లభిస్తుంది కనుక ఆ లభ్యత, ఆ లాభం మనకుంది కనుక మనం ఆఫ్ఘనిస్తాన్ కూడా దానికి ఒప్పుకుంటుంది. పిఓకేను భారతదేశాన్ని కలపాలి. పిఓకే ప్రజలు కూడా తిరుగుబాటు చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఆ పాకిస్తాన్ నాలుగు దిక్కుల ఒక పిఓకే ప్రజలేమో మేము ఇండియాలో వస్తామంటున్నారు, బెలూచి.